అందరికీ నమస్తే. Welcome to K R K Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. శాంతిపురం మండలం ఏడో మైల్ మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు ఇరవై ఒకటి బుధవారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన కూరగాయల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. మార్కెట్ ప్రారంభ సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలు. బెండకాయ కిలో పది రూపాయలు, కాకరకాయ కిలో పదహైదు రూపాయలు, వైట్ బీన్స్ ఎనిమిది రూపాయలు, పెన్సిల్ బీన్స్ ముప్పై రూపాయలు, చిక్కుడు ముప్పై, ముల్లంగి ఇరవై ఐదు, మునక్కాయలు కట్ట ఐదు కేజీల ధర నూట యాభై, తీగ అలసంద నలభై, పాలెం వంకాయ పదహైదు, క్యారెట్ యాభై, నూకల్ నలభై, సొరకాయ పదహైదు, అల్లం ఎనభై, టెంకాయలు నలభై, బీరకాయ పదహైదు, క్యాబేజీ పదహైదు, ముళ్ళ వంకాయ యాభై, టమాటా పదిహేడు కేజీల బాక్సు రెండు వందల ఇరవై రూపాయలు, కొత్తిమీర కట్ట పది రూపాయలు, పుదీనా కట్ట పది రూపాయలు, పాలాకు కట్ట పది రూపాయలు, క్యాప్సికమ్ ఇరవై, పచ్చిమిర్చి యాభై, నిమ్మకాయలు యాభై నిమ్మకాయల ధర రెండు వందల రూపాయలు, దోసకాయ కిలో ధర ఇరవై రూపాయలు. రోజువారీ ధరలు అందుబాటులో ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గురువారం ధరలు రేపు తెలుసుకుందాం. ధన్యవాదాలు.
రూపాయలు రత్నాలకు రెండు మున్నూరు రూపాయలు, మున్నూట యాభై, నానూరు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, లింగం మూడు.